ఈ ఉదయం వాక్యం వింటున్న తల్లి, ప్రియ తండ్రి, కుటుంబంలో ఏ యుద్ధాన్ని అనుభవిస్తూ దేవుని సన్నిధికి వచ్చావు? ఏ యుద్ధాల మధ్యలో సతమతమైపోతూ బ్రతకాలో చావాలో అర్థం కాక శరీరాన్ని ఏలుబడి చేస్తున్న రోగాన్ని బట్టి విసిగిపోయావేమో. ఎంత కష్టపడినా రెక్కాడినా డొక్కాడని పేద పరిస్థితి అనుభవిస్తూ కష్టార్జితమంతా వడ్డీలకు మందులకు మాకులకు ధారపోస్తూ సిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా నీ ధనం మారిపోయి ప్రతి విషయంలో యుద్ధం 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 యుద్ధాన్ని అనుభవిస్తూ ఈరోజు దేవుని సన్నిధికి వచ్చావేమో. ఓ మాట, నిన్ను ఆవరించిన పోరాటాలు ఎంత భయంకరమైనవైనా నీ దేవుని కంటే బలమైనవి కాదు. దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభా నా ఇంట్లో ఈ యుద్ధం ఉందయ్యా, నా కుటుంబంలో ఈ పోరాటం ఉందయ్యా, ఈ యుద్ధాన్ని నేను చేయలేనయ్యా అని దేవుని సన్నిధిలో నువ్వు మోకరిస్తే పరలోకమందలి దేవుని సన్నిధి నుండి ఆశ్చర్యకరమైన సహాయము నీ యొద్దకు దిగి రావటం ప్రారంభిస్తుంది.